శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు తుమ్మి తుమ్మి చెట్టు అంటారండి. ఇది తుమ్మ కాదు, తుమ్మి చెట్టు. ఈ పువ్వులు శివార్చన కోసం చాలా శ్రేష్టమైనవి. శివుడితో శివుడికి ఈ పువ్వులతో గనక శివలింగార్చన చేస్తే అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని శాస్త్రంలో చూడడం జరిగింది. ఇవి మామూలుగా ఎక్కడైనా గడ్డి ఉండే ప్రదేశాల్లో వస్తాయండి. ఇవి చిన్న చిన్న పువ్వులను చూపిస్తాను మీకు. చాలా చిన్న పువ్వులు చూస్తున్నారు కదా, తెల్లగా ఉంటాయి. వీటిలో గింజలు కూడా వస్తాయి. ప్రతి సోమవారం మనం ఈ తుమ్మి పువ్వులతో శివలింగానికి అర్చన చేస్తే అష్టైశ్వర్య భోగభాగ్యాలు సుఖ సంతోషాలు కలుగుతాయని శాస్త్రంలో చూడడం జరిగింది. మీరు ఈ పువ్వులు అన్ని ఏరియాల్లో గడ్డి ఉండే మన మామూలుగా బీడి భూముల్లోనూ అలాగే అన్ని ఏరియాల్లో దొరుకుతాయి. వీటి గింజలు కూడా మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఆయుర్వేదంలో మందుల కింద కూడా ఈ చెట్టుని విరివిరిగా వాడతారు. మీరు ఎవరైనా సరే ఈ గింజలు తీసుకొని కుండీలో కూడా పెంచుకోవచ్చు. మీకు శివేచ్ఛ అంటే శివుడి యొక్క కృప, కరుణా కటాక్షాలు మనకి ఎక్కువగా కావాలనుకునేవారు ఈ పువ్వులతో పూజించండి. ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు కండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్పడం జరిగింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.